హాయ్ దోస్తులు, welcome to Suma Gnani vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎక్కువగా ప్రా ప్రాసెస్ లేకుండా ఈజీగా ఇంట్లో ఉన్న కొన్ని ఐటమ్స్తోనే చికెన్ ఫ్రై తయారు చేసుకోవడం ఎలాగో ఇప్పుడు చూద్దాము. ఇంకా ఏంటంటే ముందుగా చికెన్లో నిమ్మకాయ పిండుకొని శుభ్రంగా కడుక్కోవాలి, మనకు స్మెల్ అనేది రాదు. ఇంకా ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత దాంట్లో జీలకర్ర, ఇంకా యాలకులు రెండు, ఇంకా ఒకటి దాల్చిన చెక్క పెద్దది, ఇంకా లవంగాలు నాలుగు ఇవి వేసి, ఇంకా ధనియాలు వీటిని వేసి బాగా వేయించుకోవాలి. ఈ మసాలానే మనము చికెన్ ఫ్రై అయినాక లాస్ట్గా వేసుకోవాలి. ఇంకా దూరగా వేయించుకొని అయితే నేను పక్కకు పెట్టుకున్నాను, పెట్టుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇంకా మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సుమా జ్ఞాని వ్లాగ్స్ని కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈజీగానే ఈ ప్రాసెస్ అనేది అయిపోతుంది. ఇంకా వేయించుకున్న తర్వాత అవి పక్కన పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి కో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా కొత్తిమీర పుదీనా లాస్ట్లో వేసుకోవడానికి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఈ ఆనియన్స్ను పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత చికెన్ అనేది దాంట్లో వేసుకోవాలి. ఫస్ట్గా అల్లము, ఇంకా పసుపు, మనం మామూలుగా చికెన్ కర్రీ అయితే ఎలాగ వండుకుంటామో అలాగే, కానీ దీంట్లో వాటర్ అనేది వేయడం ఉండదు. దాంట్లో వచ్చిన వాటర్ కంటెంట్తోనే చికెన్ ఫ్రై అనేది అయిపోతుంది. ఇంకా కొంచెం జ్యూసీగా రావడం కోసము మనం దీంట్లో పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి, ఒక కప్పు. ఇంకా ఇవి వేగుతున్నాయి, దీంట్లో అల్లమును పసుపు వేసేసుకోవాలి. ఇంకా చికెన్ వేసుకోవడమే.
ఇంకా పెరుగు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇలా అయితే అవుతుంది కర్రీ. వాటర్ కంటెంట్ అనేది పెరుగుతో పాటు ఇంకా చికెన్లో ఉన్న వాటర్ కూడా ఇలా పైకి తేలుతుంది. ఇంకా దీన్ని మాత్రం ఈ వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఉప్పు కారం అయితే యాడ్ చేసుకుందాము. కారం అయితే ఒక టేబుల్ స్పూన్స్ ఒక ఫైవ్ సిక్స్ వేసుకోవాలి మనం తినే కారాన్ని బట్టి. ఉప్పు కూడా ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇంకా దీన్ని దగ్గరగా ఫ్రై చేయడమే. ఇంకా ఫ్రై చేసిన తర్వాత లాస్ట్కి మనం గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా చల్లుకుంటే మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే గరం మసాలా చల్లుకోలేదు, మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, దాన్ని అయితే చల్లుకున్నాను. ఇంకా మనకి ఈజీగా ఒక్క మసాలా పౌడరు మిక్సీకి వేసుకుంటే ఈజీగా చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఒకసారి తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంది కర్రీ మాత్రము. మీకు ఇలా కొంచెం గ్రేవీగానే కావాలంటే ఇప్పుడే దించేసుకోవచ్చు. లేదు మాకు మొత్తం దగ్గరగా ఫ్రైగా కావాలి, సైడ్ డిష్గా తిందామనుకుంటే ఇంకా మొత్తం డీప్ ఫ్రైగా చేసుకోవాలి. ఇప్పుడు మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకుంటాను చూడండి. ఇంకా కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా మనకు ధనియాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఇంకా లవంగాలు ఇవన్నీ మన ఇంట్లో ఉండేవే ఎప్పటికీ. మసాలా అనేది గరం మసాలా. ఇంకా దాన్ని అయితే యాడ్ చేసుకొని లాస్ట్గా దింపేసుకుంటే చికెన్ ఫ్రై ఈజీగా ఇంట్లోనే ఇరవై నిమిషాల్లో రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేయండి.